Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు, విద్యార్థులకు, రైతులకు సంబంధించి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు అదిరిపోయి శుభవార్త అయితే ప్రకటించారు. అయితే వీరి 2024 సంవత్సరానికి గాను మహిళలకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, రైతులకు సంబంధించి అనేక రకాల కొత్త పథకాలు అయితే తీసుకువచ్చారు. కొన్ని పథకాలను విస్తరించడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఇప్పుడు తెలుసుకుందాం. ఆ పథకాలు ఏంటో చూద్దాం. కొన్ని పథకాలను కొనసాగించగా మరికొన్ని పథకాలను విస్తరించారు. ముఖ్యంగా విద్య, వైద్యం, వ్యవసాయం, నాడు నేడు, ఉన్నత విద్య అభివృద్ధి, పేదలందరికీ ఇల్లు, మహిళా సాధికారికత, సామాజిక భద్రత ఈ పథకాలకు సంబంధించి కొనసాగిస్తామని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. manifesto లో ముఖ్యమైన అంశాలు గనుక చూసుకున్నట్లయితే ysr cheyutha 75,000 రూపాయల నుంచి 4 దఫాలుగా 1,50,000 రూపాయలకు పెంచినట్లు తెలుస్తోంది. అలాగే వైఎస్ఆర్ కాపు నేస్తం 60,000 రూపాయల నుంచి 1,20,000 రూపాయలకు పెంపు. వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం 45,000 నుంచి వచ్చే 5 ఏళ్లలో 1,05,000 రూపాయలకు పెంపు. జగనన్న ammavodi పథకం 15,000 రూపాయల నుంచి 17,000 రూపాయలకు పెంపు. రెండు విడతల్లో పెన్షన్ 3,500 రూపాయలకు పెంపు. వైఎస్ఆర్ సున్నా వడ్డీ చూసుకున్నట్లయితే 3 లక్షలకు పెంపు. అర్హులైన పేదలందరికీ ఇల్లు లేని వారికి ఇల్లు, ఇంటి స్థలము, ఇల్లు కొనసాగింపు. వైఎస్ఆర్ కళ్యాణమస్తు షాదీ తోఫా కొనసాగింపు. వైఎస్ఆర్ రైతు భరోసా పథకానికి సంబంధించి 16,000, కౌలు రైతులకు కూడా రైతు భరోసా. జిల్లాకో స్కిల్ డెవలప్మెంట్ కాలేజెస్, తిరుపతిలో స్కిల్ యూనివర్సిటీస్, వాహనమిత్ర, మత్స్యకార్య భరోసా కొనసాగుతాయి. 175 స్కిల్ హబ్లతో యువతకు ఉపాధి. యూనివర్సిటీల్లో ఖాళీగా ఉన్న 3,590 పోస్టులు భర్తీ. లా నేస్తం, చేనేత నేస్తం కొనసాగుతోంది. 2025 నుంచి 1వ తరగతి నుంచి ఐబీ సిలబస్. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ysrcp party వాళ్ళు మనకు ఈ 9 పథకాలకైతే ముఖ్య అంశాలు ఎక్కడైతే చూసుకున్నట్లయితే ఆ అంశాలలో విద్య, వైద్యం, వ్యవసాయం, నాడు నేడు, ఉన్నత విద్య అభివృద్ధి, పేదలందరికీ ఇల్లు, మహిళా సాధికారకత, సామాజిక భద్రతకు సంబంధించి మన యొక్క ysrcp party వాళ్ళు manifesto అయితే విడుదల చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.